Hello all, welcome to Kittu Vlogs. Today recipe chicken curry. చాలా ఈజీగా అయిపోతుందండి. మీరు కూడా ట్రై చేయండి, కమెంట్ చేయండి. చాలా సింపుల్, చాలా ఇంగ్రీడియంట్స్ నేనేం ఎక్కువ వాడను, చాలా సింపుల్గా అయిపోతుంది. మీరు కూడా ట్రై చేయండి, కమెంట్ చేయండి, షేర్ చేయండి. ఇప్పుడు చికెన్ కర్రీ ఎలా చేసుకోవాలో చూసేద్దాం. చాలా ఈజీగా అయిపోయే చికెన్ కర్రీ కావాల్సిన ఇంగ్రీడియంట్స్: చికెన్ పావు కిలో తీసుకున్నాను, శుభ్రంగా కడిగి పెట్టుకోండి. ఆనియన్స్ ఒకటి తీసుకున్నాను, టమోటా ఒకటి తీసుకున్నాను, 2 పచ్చిమిర్చి చీలికలాగా కట్ చేసి పెట్టుకోండి. కొంచెం పుదీనా, కొంచెం కరివేపాకు, అల్లం వెల్లుల్లి పేస్టు, చికెన్ మసాలా 1 టేబుల్ స్పూన్ సరిపోతుంది, 1 టేబుల్ స్పూన్ సాల్ట్ సరిపోతుంది, 1 టేబుల్ స్పూన్నర కారం మీకు తగినట్టు వేసుకోండి. ఇది చికెన్, ఇది గరం మసాలా, ఇది కొంచెం కొరియాండర్ పౌడర్ తీసుకోండి, ఒక హాఫ్ టేబుల్ స్పూన్ సరిపోతుంది. కొంచెం పసుపు. ఇప్పుడు ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాము. కొని స్టవ్ ఆన్ చేసుకొని 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోండి, సరిపోతుంది. కొంచెం జీలకర్ర వేసుకుందాము, ఇందాక చెప్పడం మర్చిపోయాను. ఇప్పుడు ఆనియన్స్ వేసుకుందాము. నూనె కాగిందండి. ఆనియన్స్, కొంచెం పుదీనా, కరివేపాకు వేసుకొని కొంచెం ఇవి మగ్గిన తర్వాత చికెన్ వేసేసుకుందాము. ఆనియన్స్ మగ్గాయండి. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ చెప్పాను కదా, 1 టేబుల్ స్పూన్ వేసుకోండి, సరిపోతుంది. ఇవి బాగా వేయించుకోవాలి పచ్చివాసన పోయేంత వరకు అల్లం వెల్లుల్లి పేస్టు. చిటికెడు పసుపు వేసుకోండి. ఇప్పుడు బాగా కలుపుకోవాలి బాగా. మగ్గిపోయినాయి, మనం చికెన్ వేసుకుందాము. కడిగి పెట్టుకున్న చికెను వేసుకొని బాగా తిప్పుకోవాలి. ఇవి బాగా మగ్గాలండి నూనెలో చికెను. మనం ఏం మ్యారినేట్ చేయలేదు ముందుగా, సో అందుకని నేను నూనెలోనే మగ్గబెట్టుకుంటున్నాను. ఒక 1 మినిట్ ఇలా కలుపుకున్న తర్వాత చికెన్ చూడండి ఎలా మారిపోయిందో. సో నూనెలో బాగా మగ్గిపోయింది. ఇప్పుడు టమాటాలు యాడ్ చేసుకున్నాము. టమాటాలు మగ్గిపోతాయండి ఈజీగా, మీరేమీ భయపడకండి టమాటాలు మగ్గుతాయా లేదా అని. మా ఇంటి దగ్గర కన్స్ట్రక్షన్ జరుగుతుంది, ఒకవేళ సౌండ్స్ కనుక వస్తే కొంచెం ఇగ్నోర్ చేసుకోండి, తిట్టుకోవద్దు. కూడా లైట్గా మగ్గిపోయినాయి. ఇప్పుడు సాల్ట్ వేసుకుందాం, 1 టేబుల్ స్పూను. 1 టేబుల్ స్పూన్ సరిపోతుంది, రుచికి తగ్గట్టు వేసుకోండి. మేమైతే కొంచెం సాల్ట్ ఎక్కువే తింటాము. ఫస్ట్ ఇది బాగా కలుపుకోవాలి సాల్ట్ వేసుకున్నాక.
ఇప్పుడు కారం వేసుకుందాము. అలాగే కొరియాండర్ పౌడర్, ధనియాల పౌడర్ కొంచెం వేసుకోండి, సరిపోతుంది. చికెన్ మసాలా అన్నీ వేసుకున్నాక బాగా ఒకసారి కలుపుకోండి. 1 మినిట్ మగ్గనిచ్చిన తర్వాత వాటర్ పోసుకుందాం, ఇప్పుడే వద్దు. ఇలా బాగా కలుపుకొని ఒక 1 మినిట్ మగ్గనిచ్చుకుందాము. ఉప్పు కారం అవన్నీ కొంచెం పచ్చివాసన పోయి బాగా దీంట్లో కలిసిపోతాయి ముక్కలోకి. ఇది నా స్టైల్ చికెన్ రెసిపీ అండి. ఎలా ఉందో కూడా కమెంట్ చేయండి. కొంచెం ఒక హాఫ్ గ్లాస్ లేదంటే పావు గ్లాస్ నీళ్ళు పోసుకుంటున్నానండి. నీళ్ళు పోసుకొని బాగా కలుపుకొని ఒకసారి మూత పెట్టేసుకొని కలిపేసుకుందాము. గరం మసాలా ఇప్పుడే వద్దు, కొంచెం ఉడికినాక ఒక 90% కానీ 95% కానీ ఉడికిన తర్వాత గరం మసాలా వేసుకుందాము, ఇప్పుడే వద్దు. ఇది మూత పెట్టేసుకొని ఒక 10 మినిట్స్ ఉడకబెట్టేసుకుందాం. ఇలా ఒక 5 మినిట్స్ ఆగాక మూత తీసుకొని ఒకసారి తిప్పుకోండి. చూడండి ఆయిల్ అంతా పైకి వస్తుంది, ఇప్పుడిప్పుడు ఉడుకుతుంది. ఇంకొక 2 మినిట్స్ ఉడికించుకొని గరం మసాలా చల్లుకొని ఒక 2 మినిట్స్ ఆగాక మళ్ళీ తీసుకుంటే ఇలా నూనె అంతా పైకి తేలి చికెన్ ఉడికిపోయి ఉంటుంది. సో ఇప్పుడు మనం గరం మసాలా వేసేసుకుందాము. ఒక టేబుల్ స్పూను వేసుకొని ఇది కూడా ఒక 2 మినిట్స్ కానీ 1 మినిట్ కానీ ఇలా మళ్ళీ మగ్గనిచ్చుకోవాలి గరం మసాలా వేసాక. సో ఒక 1 మినిట్ ఉంచుకొని స్టవ్ ఆఫ్ చేసుకోండి. చికెన్ రెడీ అయిపోతుంది. చూడండి ఎంత బాగుందో, గ్రేవీగా బాగా ఉడికిపోయింది ముక్క కూడా. ఇంకా ఇలా ఇలా చేస్తే ఉడికిపోయింది చూడండి చికెన్. సో 1 మినిట్ ఇలా ఒకసారి అలా తిప్పుకొని ఒక 1 మినిట్ ఉంచుకొని గరం మసాలా వేసుకున్నాక స్టవ్ ఆఫ్ చేసుకోండి. చాలా ఈజీగా అయిపోయే చికెన్ ఇది.